మళ్ళీ వస్తారు కదా, ఆయన ఏమంటున్నారు? అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి కొడుతున్నారా, ఉరిశిక్ష చేస్తున్నారా, ఏం చేస్తున్నారు బ్రదర్? ఏమన్నట్లేరు కదా.
అంటే allu arjun అరెస్ట్ చేయడం కరెక్టే అంటారా?
కరెక్టే బ్రదర్, మళ్ళీ వస్తాడు కదా, ఆయన ఏం తీసుకెళ్ళి ఏం చేస్తున్నారు? కొట్టట్లేరు, తిట్టట్లేరు, ఉరిశిక్ష ఏం వేయట్లేరు కదా, వెళ్ళేసి వస్తాడు కదా. అటువంటి దానికే కరెక్టా allu arjun చేసింది తీసుకెళ్ళిపోయిండ్రు, బెడ్రూమ్లో నుంచి తీసుకెళ్ళి ఏం చేస్తారు? ఏం చేయరు కదా, వదిలిపెడతారు కదా. ఇక్కడ ఇద్దరు ప్రాణాలు పోయినాయి, ఆ విలువ తెలియట్లేదే మీకు. మళ్ళీ allu arjun గారి అరెస్ట్ చేసిండ్రు, తప్ప కాదా రైటా అని అడుగుతున్నారు. ఎంత దుర్మార్గం ఇది.
ఇప్పుడు కేసు పెట్టిన వ్యక్తి కూడా విత్డ్రా చేసుకున్నారని చెప్పి వార్తలు వస్తున్నాయి, మరి దాన్ని ఎలా చూడొచ్చు?
ఎందుకు విత్డ్రా చేసుకుంటారు?
అట్లాంటి వార్తలు అయితే వస్తున్నాయి.
ఒకసారి కేసు పెట్టిందా ఏదో 25 లక్షలు ఇచ్చిండ్రు అదేది అన్నారు. చెప్పుకోవడం గిట 25 అంటే 25 లక్షల ఒక మనిషి ఇద్దరు ప్రాణాలు 25 లక్షల చెప్పుకోవడం ఎంత దుర్మార్గం తెలుసా?
అంటే 300 కోట్లు రెమ్యునరేషన్ తీసుకొని 25 లక్షలు ఇవ్వటం ఏంటి అని చెప్పి.
25 లక్షలు ఇవ్వడం దారుణం చెప్పుకోవడం అసలు. అంటే 25 లక్షలు ఒక ప్రాణం విలువ 25 లక్షల ఈరోజు? నాకు అర్థం కాదు. నువ్వు అక్కడికి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఎంతో సాయం చేసినా బాగుంటుండే. అటువంటి సాయం చేయకుండా 25 లక్షలు ఇచ్చినని చెప్తున్నారు, చెప్పుకున్నారు గిట. ఇది దుర్మార్గం, ఇది మంచిది కాదు, మంచి పద్ధతి గిట కాదు. సరే చేసిండ్రు, అరెస్ట్ చేసిండ్రు, మళ్ళీ బయటకు వస్తాడేమో, కొద్ది రోజులు అయితే వస్తారు కదా. ఆయన ఏం ఇబ్బంది పెట్టట్లే కదా బ్రదర్. తీసుకెళ్ళిండ్రు మంచిగా సాంప్రదాయంగానే బండి ఎక్కిచ్చిండ్రు పోలీస్ జీప్లో, ఏం అక్కడ ఏం చేయట్లేరు కదా.
సాంప్రదాయంగా తీసుకెళ్ళిండ్రా?
వాడిని ఏం చేస్తారు?
బెడ్రూమ్లోకి ఎందుకు పోయినారు?
ఏసీలో బండ పెట్టినట్టు బండ పెడతారు.
పోలీసు వాళ్ళు రూల్ అది, వాళ్ళు ఎక్కడికైనా వెళ్తారు.
సరే రూలు ఓకే, రూలు నువ్వు చెప్పినట్టే సరే ఓకే, చేసిన తప్పు తీసుకెళ్ళాలి ఓకే.
ఏసీ రూమ్లో బండ పెట్టినట్టు బండ పెడతారు.
ఇప్పుడు గతంలో పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్ పెట్టాడు ఒకటి, దానివల్ల ఇద్దరు ఫ్యాన్స్ చనిపోయినారు తెలుసా?
ఆయన ఏం చేసిండో మనకు తెలియదు, దాని గురించి మనం మాట్లాడలేము.
మళ్ళీ పవన్ కళ్యాణ్ ఎందుకు అరెస్ట్ చేయలేదు?
అది ఏ మీటింగో మనం చూడలే బ్రదర్. ఇప్పుడు మాట్లాడే ఇష్యూ గురించి మాట్లాడుతున్నాం మనం.
నేను చెప్పేది విను. ఇప్పుడు RRR event ఒకటి ఉన్నే, ప్రీ రిలీజ్ ఈవెంట్, ఫ్యాన్స్ మా హీరో గొప్ప మా హీరో గొప్ప అని కొట్టుకొని ఇద్దరు చనిపోయినారు, దానికి ఎందుకు అరెస్ట్ చేయలే?
ఇంకొక వారం 10 రోజులు ఉంటాడు.
మరి అది వాళ్ళని అడగాలి, నువ్వు వాళ్ళని వెళ్ళి అడుగు.
అది కాదు, దానికి ఎందుకు మీరే చెప్పాలా? ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు కదా,
నేను ఇక్కడ allu arjun గారి గురించి మాట్లాడుతున్నా.
ఇప్పుడు 25 లక్షలు ఇచ్చారా అంటే ఇప్పుడు ఆయన ఏమో కావాల్సిన కొట్టి కత్తితో పొడిచి చంపాడా?
అరే ఇన్ఫార్మ్ చేయలే కదా, థియేటర్కి వస్తున్నాను హీరోగా చెప్పింది నేను.
ఇప్పుడు ఉండు, నువ్వు చూసావా? ఇన్ఫార్మ్ చేయలేదని నీకెట్ట తెలుసు?
హీరో నీకు తెలుసు కదా, చెప్పు మళ్ళా.
నీకెట్ట తెలుసు?
నీకు తెలుసు కదా, చెప్పు మళ్ళా,
ప్రతి ఒక్క స్టార్ హీరో బయటకు వచ్చేటప్పుడు మేనేజర్ కానీ ఎవడో ఒకడు ఇట్ట హీరో బయటకు వస్తున్నాడు అని చెప్పి ప్రతి ఒక్కడు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు.
చెప్పు.
ఎవడో ఒకడు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. ఈ ఇన్ఫర్మేషన్ ఇయ్యందే ఏ హీరో బయటికి రారు. ఏ అన్నా నిజమా కాదా? ప్రతి ఒక్కరు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. ఆడ నాకు తెలిసి సంధ్యా థియేటర్ ఓనర్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఆడ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, అంతకు మించి ఆడ ఏం జరగలేదు. ఆయన వెళ్ళి కావాల్సికనే వెళ్ళి చంపితే అది చాలా తప్పు అది ఇది అని చెప్పి మేమే ఇంకా అరెస్ట్ చేయండి అది ఇది అంటాం. కానీ అది ఎవరు కావాల్సినే చేయలేదు. అటు వాళ్ళది తప్పు కాదు, ఇటు ఏనది తప్పు అనలేం, అటు వాళ్ళది తప్పు అనలేం. అది ఇన్సిడెంట్ అనుకున్నట్టుగా ఇన్సిడెంట్ జరిగింది అది. అందుకని ఏదో దాన్ని రాజకీయం చేసి తొక్కాలని చేయడం మాత్రం కరెక్ట్ కాదు అది. ఇప్పుడు ఎందుకంటే ఆయన నెక్స్ట్ ప్రాజెక్ట్ చేస్తున్నాడు త్రివిక్రమ్ గారితో, ఆ సినిమాని ఆపాలనే చేస్తున్నారు, కావాల్సిన చేస్తున్నారు సినిమాని ఆపుదామని.
ఇప్పుడు వాళ్ళ కూడా సినిమాలు వస్తున్నాయి కదా సంక్రాంతికి, అప్పుడు మేము చెప్తాం ఎట్టుంటాయో మేము చెప్తాం. మేము ఇన్ని రోజులు ఆయనని ఎంత ట్రోల్ చేసినా సరే మన వాళ్ళే మన వాళ్ళే మన వాళ్ళే మన వాళ్ళే అనుకుంటా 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 ఏదో సైలెంట్గా ఉంటే ఇప్పుడు మళ్ళీ కావాల్సిన చేయడము. ఇప్పుడు ఫస్ట్ రోజే కేసు అయింది కదా, కనీసం 2 రోజుల తర్వాత అయినా అరెస్ట్ చేయాలిగా. ఇప్పుడు వచ్చి బెడ్రూమ్లో పోయి డ్రెస్సు మార్చుకొని కోకున్నట్టుగా అంత వచ్చి అరెస్ట్ చేయడం, ఆయన ఏమన్నా కత్తితో పొడిచి చంపాడా, ఏమన్నా కొట్టి చంపాడా? అది అనుకోన్నట్టుగా ఇన్సిడెంట్ జరిగింది, ఎవరు కావాల్సినే చేయరు దాన్ని. ఇప్పుడు ఎన్నో రాజకీయ నాయకులు కానీ పార్టీ మీటింగ్లు పెట్టినప్పుడు కానీ ఏదో ఒకటి దూరంగా జరుగుతూ ఉంటుంది, చనిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. జనాలు వాళ్ళ దానివల్ల పోయి అరెస్ట్ చేయలేదే.